Hi friends, welcome back to Ojasvi creations. Tailoringcourse Class 61లో ఈరోజు మనం half circle umbrella skirt measurement chart అనేది చూద్దాం. మనం half circle umbrella skirt stitch చేసుకోవాలి అనుకుంటే వేస్ట్ రేడియస్ని క్యాలిక్యులేట్ చేసుకోవాలి. ఇక్కడ నేను 22 సైజ్ నుంచి 48 సైజ్ వరకు అన్ని సైజెస్ యొక్క వేస్ట్ రేడియస్ని క్యాలిక్యులేట్ చేసి మెజర్మెంట్ చార్ట్ని ప్రిపేర్ చేశాను. మీరు ఈ మెజర్మెంట్ చార్ట్ని యూజ్ చేసుకుని మీ వేస్ట్ రేడియస్ ప్రకారం చాలా ఈజీగా ఒక హాఫ్ అన్ అవర్లో హాఫ్ సర్కిల్ అంబ్రిల్లా స్కర్ట్ అనేది మనం కటింగ్ అండ్ స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం 22 సైజ్ నుంచి 48 సైజ్ వరకు వేస్ట్ రేడియస్ని ఏ విధంగా క్యాలిక్యులేట్ చేసుకోవాలో చూద్దాం. Half circle umbrella skirt measurement chart. మనం హాఫ్ సర్కిల్ అంబ్రిల్లా స్కర్ట్ని స్టిచ్ చేసుకోవాలి అనుకునేటప్పుడు ముందుగా మనం ఎలాస్టిక్ స్కర్ట్ని స్టిచ్ చేసుకోవాలా, వితౌట్ ఎలాస్టిక్ స్కర్ట్ని స్టిచ్ చేసుకోవాలా అనేది మనం డిసైడ్ చేసుకోవాలి. మీరు ఎలాస్టిక్ స్కర్ట్ని స్టిచ్ చేసుకోవాలి అనుకున్నారనుకోండి, అప్పుడు మనకు కావాల్సినవి రెండే రెండు మెజర్మెంట్స్. అవి ఏంటంటే హిప్ రౌండ్ అండ్ మన స్కర్ట్ యొక్క లెంత్. ఈ రెండు మెజర్మెంట్స్ తెలిస్తే మనం ఎలాస్టిక్ స్కర్ట్ని ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చు. అదేవిధంగా వితౌట్ ఎలాస్టిక్ స్కర్ట్ని స్టిచ్ చేసుకోవాలి అనుకున్నారనుకోండి, అంటే వితౌట్ ఎలాస్టిక్ స్కర్ట్ అంటే మనం ఎలాస్టిక్ వేసుకోకుండా సైడ్లో జిప్పు పెట్టి స్టిచ్ చేసుకుంటాం కదా, దాన్నే వితౌట్ ఎలాస్టిక్ స్కర్ట్ అని అంటారు. ఇక్కడ నేను ఈ చార్ట్లో ఎలాస్టిక్ స్కర్ట్ యొక్క వేస్ట్ రేడియస్ని క్యాలిక్యులేట్ చేసి పెట్టుకున్నాను. అదేవిధంగా వితౌట్ ఎలాస్టిక్ స్కర్ట్ యొక్క వేస్ట్ రేడియస్ని కూడా క్యాలిక్యులేట్ చేసుకుని పెట్టుకున్నాను. మీరు మీ మెజర్మెంట్ వైజ్, అంటే మీరు ఎలాస్టిక్ స్కర్ట్ని స్టిచ్ చేసుకోవాలి అనుకుంటున్నారనుకోండి, ఈ చార్ట్ని చూసుకొని ఈ చార్ట్లో ఎలాస్టిక్ స్కర్ట్ని స్టిచ్ చేసుకునేటప్పుడు మనకు తెలియాల్సింది ఏంటి, హిప్ రౌండ్ కదా. అంటే ఇప్పుడు మీ హిప్ రౌండ్ 30 ఇంచెస్ ఉందనుకోండి, సో అప్పుడు మీ వేస్ట్ రేడియస్ ఎంత పెట్టుకోవాలి, 8.5 ఇంచెస్ పెట్టుకోవాలి. మీరు ఎలాస్టిక్ స్కర్ట్ని స్టిచ్ చేసుకోవాలి అనుకునేటప్పుడు మీ హిప్ రౌండ్ బట్టి వేస్ట్ రేడియస్ ఎంత పెట్టుకోవాలి అనేది ఈ చార్ట్లో చూసుకుని ఈజీగా మార్కింగ్ అనేది చేసుకోవచ్చు. ముందుగా మనం waist round, waist radius for without elastic skirt, hip round, waist radius for elastic skirt అని హెడ్డింగ్ పెట్టుకోవాలి. ముందుగా మనం ఇక్కడ వేస్ట్ రౌండ్ కాలంలో వేస్ట్ రౌండ్ని నోట్ చేసుకోవాలి. ఇక్కడ నేను 22 ఇంచెస్ నుంచి 48 ఇంచెస్ వరకు నోట్ చేసుకున్నాను. నెక్స్ట్ మనం వేస్ట్ రేడియస్ని క్యాలిక్యులేట్ చేసుకోవాలి. Waist radius for without elastic skirt formula waist round plus 2 inch loosening divided by 4 చేసుకోవాలి. అంటే ఇక్కడ మన వేస్ట్ రౌండ్ 22 ఇంచెస్ ఉందనుకోండి, Waist round 22 inches plus 2 inch loosening add చేసుకుని డివైడెడ్ బై 4 చేసుకోవాలి. చేసుకుంటే మనకి ఎంత వచ్చింది? 6 ఇంచెస్ వచ్చింది. అంటే మనం వితౌట్ ఎలాస్టిక్ స్కర్ట్ని స్టిచ్ చేసుకునేటప్పుడు మన వేస్ట్ రౌండ్ 22 ఇంచెస్ ఉంటే వేస్ట్ రేడియస్ అనేది మనం 6 ఇంచెస్ పెట్టుకోవాలి. ఈ విధంగా నేను మొత్తం అన్ని సైజెస్కి ఫార్ములాలో అప్లై చేసి వేస్ట్ రేడియస్ని ఇక్కడ నోట్ చేసుకున్నాను. ఇక్కడ మన వేస్ట్ రౌండ్ 24 ఇంచెస్ ఉంటే మనం వేస్ట్ రేడియస్ అనేది 6.5 ఇంచెస్ పెట్టుకోవాలి. అదేవిధంగా మన వేస్ట్ రౌండ్ 26 ఇంచెస్ ఉంటే వేస్ట్ రేడియస్ 7 ఇంచెస్ పెట్టుకోవాలి. నెక్స్ట్ మన వేస్ట్ రౌండ్ 28 ఇంచెస్ ఉంటే వేస్ట్ రేడియస్ 7.5 ఇంచెస్ పెట్టుకోవాలి. నెక్స్ట్ మన వేస్ట్ రౌండ్ 30 ఇంచెస్ ఉంటే వేస్ట్ రేడియస్ అనేది 8 ఇంచెస్ పెట్టుకోవాలి. 32 ఇంచెస్ ఉంటే 8.5 ఇంచెస్, 34 ఇంచెస్ ఉంటే 9 ఇంచెస్, 36 ఇంచెస్ ఉంటే 9.5 ఇంచెస్, 38 ఇంచెస్ ఉంటే 10 ఇంచెస్, 40 ఇంచెస్ ఉంటే 10.5 ఇంచెస్, 42 ఇంచెస్ వేస్ట్ రౌండ్ ఉంటే మనం 11 ఇంచెస్ వేస్ట్ రేడియస్ని మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ 44 ఇంచెస్ ఉంటే 11.5 ఇంచెస్, 46 ఇంచెస్ ఉంటే 12 ఇంచెస్, 48 ఇంచెస్ ఉంటే 12.5 ఇంచెస్ వేస్ట్ రేడియస్ని మార్క్ చేసుకోవాలి వితౌట్ ఎలాస్టిక్ స్కర్ట్ అయితే. అదే విత్ ఎలాస్టిక్ స్కర్ట్ అనుకోండి, మనకు తెలియాల్సింది హిప్ రౌండ్ అనమాట. అంటే ఇక్కడ హిప్ రౌండ్ కాలంలో మనం హిప్ రౌండ్ని నోట్ చేసుకోవాలి. ఇక్కడ నేను 22 ఇంచెస్ నుంచి 48 ఇంచెస్ వరకు హిప్ రౌండ్ని నోట్ చేసుకున్నాను. Next waist radius for elastic skirt formula is hip round plus 4 inch loosening divided by 4 చేసుకోవాలి. అంటే ఇక్కడ మన హిప్ రౌండ్ 22 ఇంచెస్ ఉందనుకోండి, 22 ప్లస్ 4 డివైడెడ్ బై 4 చేసుకుంటే 6.5 ఇంచెస్ వచ్చింది. సో మనం ఎలాస్టిక్ స్కర్ట్ని స్టిచ్ చేసుకోవాలి అనుకునేటప్పుడు మన హిప్ రౌండ్ 22 ఇంచెస్ ఉంటే మనం వేస్ట్ రేడియస్ అనేది 6.5 ఇంచెస్ పెట్టుకోవాలి. 24 ఇంచెస్ ఉంటే 7 ఇంచెస్, 26 ఇంచెస్ ఉంటే 7.5 ఇంచెస్, 28 ఇంచెస్ ఉంటే 8 ఇంచెస్, 30 ఇంచెస్ ఉంటే 8.5 ఇంచెస్, 32 ఇంచెస్ ఉంటే 9 ఇంచెస్, 34 ఇంచెస్ ఉంటే 9.5 ఇంచెస్, 36 ఇంచెస్ ఉంటే 10 ఇంచెస్, 38 ఇంచెస్ ఉంటే 10.5 ఇంచెస్, 40 ఇంచెస్ ఉంటే 11 ఇంచెస్ పెట్టుకోవాలి, 42 ఇంచెస్ ఉంటే 11.5 ఇంచెస్ పెట్టుకోవాలి, 44 ఇంచెస్ ఉంటే 12 ఇంచెస్ పెట్టుకోవాలి, 46 ఇంచెస్ ఉంటే 12.5 ఇంచెస్, 48 ఇంచెస్ ఉంటే 13 ఇంచెస్. ఈ విధంగా ఎలాస్టిక్ స్కర్ట్ని స్టిచ్ చేసుకోవాలనుకునేటప్పుడు మీ హిప్ రౌండ్ బట్టి వేస్ట్ రేడియస్ ఎంత పెట్టుకోవాలి అనేది ఈ చార్ట్ని చూసుకొని ఈజీగా మనం మార్కింగ్ అనేది చేసుకోవచ్చు. అంతేకాకుండా మనం హాఫ్ సర్కిల్ అంబ్రిల్లా స్కర్ట్ని స్టిచ్ చేసుకునేటప్పుడు మనం క్లాత్ని తీసుకుని సెంటర్లో ఫోల్డ్ చేసుకుంటాం. ఆ సెంటర్లో ఫోల్డ్ చేసుకునేటప్పుడు కరెక్ట్గా ఎన్ని ఇంచెస్ ఫోల్డ్ చేసుకోవాలి అనేది కూడా మనకి ఈ చార్ట్ చూస్తే ఈజీగా తెలిసిపోతుంది. అది ఏ విధంగా అంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మీ వేస్ట్ రౌండ్ 30 ఇంచెస్ అనుకోండి. అప్పుడు మీ వేస్ట్ రేడియస్ ఎంత వచ్చింది? 8 ఇంచెస్ కదా వచ్చింది. ఈ 8 ఇంచెస్కి మీ స్కర్ట్ యొక్క లెంత్ ఎంత పెట్టుకుందాం అనుకుంటున్నారు? ఒక 32 ఇంచెస్ పెట్టుకుందాం అనుకుంటున్నారు. అంటే ఆ 32 ప్లస్ 8 40 ఇంచెస్. సో మీరు 40 ఇంచెస్ సెంటర్ వచ్చే విధంగా ఫ్యాబ్రిక్ని ఫోల్డ్ చేసుకోవాలని మీకు ఈజీగా తెలుస్తుంది. ఇప్పుడు మీకు ఈ చార్ట్ని యూస్ చేసుకుని మీరు ఈజీగా కటింగ్ అనేది ఏ విధంగా చేసుకోవాలో చూపిస్తాను. మనం అంబ్రిల్లా స్కర్ట్ కోసం ఫ్యాబ్రిక్ని తీసుకుంటాం కదా, ఈ విధంగా తీసుకున్న తర్వాత ఇప్పుడు మనం సెంటర్లో ఫోల్డ్ చేసుకోవాలి. సెంటర్లో కూడా ఏ విధంగా ఫోల్డ్ చేసుకోవాలో ఇప్పుడు మనం చూసుకున్నాం కదా. మనకి ఇప్పుడు 40 ఇంచెస్ వచ్చింది అంటే మనం 40 ఇంచెస్ వచ్చే విధంగా చూసుకుని ఫ్యాబ్రిక్ని ఈ విధంగా సెంటర్లో ఫోల్డ్ చేసుకుంటాం. ఈ విధంగా ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఏదో ఒక కార్నర్లో పట్టుకొని మనం ఫ్యాబ్రిక్ని డయాగ్నల్గా ఫోల్డ్ చేసుకుంటాం అంబ్రిల్లా స్కర్ట్ కోసం. ఈ విధంగా డయాగ్నల్గా ఫోల్డ్ చేసుకున్న తరువాత ఇప్పుడు మనం ఈ కార్నర్లో వేస్ట్ రేడియస్ని మార్క్ చేసుకోవాలి. వేస్ట్ రేడియస్ని మార్క్ చేసుకునేటప్పుడు మనం ఈ చార్ట్ని చూసుకుని మీ సైజ్ బట్టి వేస్ట్ రౌండ్ని మార్క్ చేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మీ వేస్ట్ రౌండ్ 34 ఇంచెస్ అనుకోండి. అప్పుడు మనం వేస్ట్ రేడియస్ ఎంత పెట్టుకోవాలి? 9 ఇంచెస్ కదా. సో మనం ఈ కార్నర్లో 9 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఈ కార్నర్లో టేప్ని ఈ విధంగా పెట్టుకుంటాం. ఈ విధంగా పెట్టుకొని 9 ఇంచెస్ ఎక్కడ వచ్చిందో చూసుకుని అక్కడ ఒక మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత మనం అంబ్రిల్లా స్కర్ట్కి ఇలా స్ట్రైట్గా లైన్ని డ్రా చేయకూడదు అనమాట. కొంచెం కర్వ్ షేప్ కదా రావాలి. సో మనం ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి లెంత్ ఎంత వచ్చిందో చూసుకుంటాం. ఈ విధంగా చూసుకొని టేప్ని ఈ విధంగా కొంచెం కొంచెం మూవ్ చేసుకుంటూ ఆ లెంత్ని ఇక్కడ మార్క్ చేసుకుంటే మనకి ఇక్కడ కర్వ్ షేప్లా వస్తుంది చూడండి. చూసారా? ఈ విధంగా కర్వ్ షేప్ని డ్రా చేసుకోవాలన్నమాట. ఈ విధంగా ఈజీగా మనం చార్ట్ని చూసుకుని మన మెజర్మెంట్ వైజ్ వేస్ట్ రేడియస్ని ఇక్కడ మార్క్ చేసేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇక్కడ నుంచి కిందకి మీ స్కర్ట్ యొక్క లెంత్ ఎంత పెట్టుకుందాం అనుకుంటున్నారో అంత పెట్టుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ నుంచి స్కర్ట్ యొక్క లెంత్ ఒక 28 ఇంచెస్ అనుకోండి. ఈ విధంగా 28 ఇంచెస్ దగ్గర టేప్ని పెట్టుకుని ఈ విధంగా కొంచెం కొంచెం మూవ్ చేసుకుంటూ మార్కింగ్ అనేది చేసుకుని ఈ పాయింట్స్ అన్నిటిని ఈ విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా స్కర్ట్ యొక్క లెంత్ని కూడా మనం మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా మనం వేస్ట్ రేడియస్ని స్కర్ట్ యొక్క లెంత్ని మార్క్ చేసుకుని కట్ చేసుకోవాలి. ఈ విధంగా మనం ఈ మెజర్మెంట్ చార్ట్ని యూస్ చేసుకొని మీరు ఎలాస్టిక్ స్కర్ట్ని స్టిచ్ చేసుకోవాలనుకున్నారనుకోండి, అప్పుడు మీ హిప్ రౌండ్ బట్టి వేస్ట్ రేడియస్ ఎంత ఉందో చూసుకుని మార్కింగ్ అనేది చేసుకుంటారు. అదే వితౌట్ ఎలాస్టిక్ స్కర్ట్ని స్టిచ్ చేసుకోవాలనుకోండి, మీ వేస్ట్ రౌండ్ బట్టి మీ వేస్ట్ రేడియస్ ఎంత వచ్చిందో ఇక్కడ చూసుకొని చార్ట్లో ఈజీగా మార్కింగ్ అనేది చేసుకొని మన హాఫ్ సర్కిల్ అంబ్రిల్లా స్కర్ట్ యొక్క కటింగ్ అండ్ స్టిచ్చింగ్ అనేది చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఈ విధంగా మీరు కూడా హాఫ్ సర్కిల్ అంబ్రిల్లా స్కర్ట్ యొక్క మెజర్మెంట్ చార్ట్ అనేది నోట్ చేసుకోండి ఫ్రెండ్స్, చాలా యూస్ఫుల్గా ఉంటుంది. నెక్స్ట్ వీడియోలో ఫుల్ సర్కిల్ అంబ్రిల్లా స్కర్ట్ యొక్క మెజర్మెంట్ చార్ట్ని కూడా అప్లోడ్ చేస్తాను.
మన ఛానల్లో హాఫ్ సర్కిల్ అంబ్రిల్లా స్కర్ట్ యొక్క drafting and cutting and stitching ఏ విధంగా చేసుకోవాలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను ఫ్రెండ్స్. మీరు ఒక్కసారి ఆ వీడియోస్ని చూస్తే మీరు కూడా ఈజీగా పర్ఫెక్ట్గా కటింగ్ అండ్ స్టిచ్చింగ్ అనేది చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి. Thank you so much for watching this video.